జగన్ పులివెందుల్లో గెలవాలని సవాల్ చేస్తున్న chandrababu. జగన్ కేవలం బిల్డప్ బాబాయ్, ఆయనకేమీ తెలియదు. chandrababu నంద్యాలలోని ముస్లింలకు ఏమైనా సాయం చేశారా? మేం ఇచ్చిన రంజాన్ తోఫా, దుల్హాన్ పథకాలు తీసేశారు. వేధింపులు తాళలేక అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామని జగన్ అంటున్నారు. జగన్ ముందు పులివెందుల్లో గెలవాలని సవాల్ చేస్తున్నా. ఈ ప్రభుత్వంలోని పది మంత్రులు పోటీ చేయటం లేదు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ ప్రభుత్వం ఎంత దారుణ స్థితిలో ఉంది ఏంటనేది. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో రాజకీయాలు అయితే మారాయని ప్రజలే తెలుసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో తెదేపాని అధికారంలోకి అయితే తీసుకొస్తారని చెప్పేసి chandrababu జగన్కి అయితే సవాల్ విసిరారన్నమాట. సో ఈ సవాల్ని స్వీకరించాలని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి వీడియోని. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.